ఒకవేళ మీరు మీ కవల సోదరితో తప్ప ఈ ప్రపంచంలో ఇంకెవరితోనూ మాట్లాడకూడదని ఒక ప్రమాణం చేసుకుంటే, ఒకవేళ మాట్లాడాలి అంటే మీ ఇద్దరిలో ఒకళ్ళు చనిపోవాలని కండిషన్ ఉంటే వినడానికి ఒళ్ళు గగురు పడుస్తుంది కదా. కానీ జూన్ మరియు జెనిఫర్ అనే ఈ ఇద్దరు సోదరీమణులు ఏకంగా 29 ఏళ్ల పాటు బాహ్య ప్రపంచంతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వీళ్ళొకరి కళ్ళల్లో ఒక్కొక్కరు చూసుకుంటే చాలు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థమైపోయేది. కానీ వీరి మౌనం వెనుక ఒక భయంకరమైన ఒప్పందం ఉంది. జెనిఫర్ ఒకరోజు తన డైరీలో ఇలా రాసింది: మేము చావడానికి సిద్ధమయ్యాం. మాలో ఒకరు చనిపోతేనే ఇంకొకరు సాధారణ మనిషిలా బతకగలరు. అసలు వీళ్ళు ఎందుకు ఇలా మారారు? జెనిఫర్ అనుకున్నట్టుగానే ఎలా చనిపోయింది? ఆమె చావు తర్వాత జూన్ జీవితం ఏమైంది? చరిత్రలోనే అత్యంత వింతైన అంతుచిక్కని the silent twins మిస్టరీలోకి ఈరోజు మనం వెళ్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ కథ మిమ్మల్ని నిద్రపోనివ్వదు.
ఈ కథ 1963
బ్రిటన్లో మొదలైంది. జూన్ మరియు జెనిఫర్ కవలలు. వీరు చిన్నప్పటి నుంచే చాలా వింతగా ప్రవర్తించేవారు. స్కూల్కి వెళ్ళినా, ఇంటికి చుట్టాలు వచ్చినా ఎవరితోనూ మాట్లాడేవారు కాదు. డాక్టర్లు దీన్ని ఎలక్టివ్ మ్యూటిజం అన్నారు. అంటే మాట్లాడగల శక్తి ఉన్నా కావాలని మాట్లాడకపోవడం. కానీ వీళ్ళు మౌనంగా ఉండేవారు కాదు. వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు ఒక రహస్య భాషలో మాట్లాడుకునేవారు. దాన్ని క్రిప్టోఫేసియా అంటారు. అది ఎంత స్పీడ్గా ఉండేదంటే ఎవరికీ అర్థమయ్యేది కాదు. వింత ఏంటంటే ఒకరు అడుగు వేస్తేనే ఇంకొకరు అడుగు వేసేవారు. ఒకరు ఊపిరి పీల్చుకుంటేనే ఇంకొకరు ఊపిరి పీల్చుకునేవారు. వీళ్ళని చూస్తే ఒకే ఆత్మ ఉన్న రెండు శరీరాల్లాగా ఉండేవారు. పెద్దయ్యాక వీరి ప్రవర్తన హింసాత్మకంగా మారింది. ప్రపంచం మీద కోపంతో దొంగతనాలు, బిల్డింగ్లకు నిప్పు పెట్టడం మొదలుపెట్టారు. 1982లో పోలీసులు వీరిని పట్టుకుని బ్రాడ్మూర్ అనే హై సెక్యూరిటీ మెంటల్ హాస్పిటల్కు పంపారు. అక్కడ వీరు 11 ఏళ్లు ఉన్నారు. ఆ సమయంలో వారు రాసుకున్న డైరీలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. జెన్నిఫర్ తన డైరీలో ఇలా రాసింది: నా సోదరి నా నీడలా ఉంది. ఆమె వల్ల నేను ఊపిరి పీల్చుకోలేకపోతున్నాను. మాలో ఎవరో ఒకరు చనిపోవాలి. వారిద్దరికి ఒకరి మీద ఒకరికి విపరీతమైన ప్రేమ ఉంది. అలాగే అంతే ద్వేషం కూడా ఉంది. ఒకరి ఉనికి మరొకరికి భారంగా మారింది. ఈ కథను రీసెర్చ్ చేస్తున్న జర్నలిస్ట్ మార్జోరీ వాలెస్తో జెన్నిఫర్ ఒకరోజు గంభీరంగా చెప్పింది: మార్జోరీ, నేను చనిపోబోతున్నాను. మేమిద్దరం నిర్ణయించుకున్నాం. మాలో ఒకరు చనిపోతేనే ఇంకొకరు నార్మల్గా బ్రతకగలరు. 1993 మార్చిలో వీరిని వేరే హాస్పిటల్కి తరలిస్తున్నప్పుడు జెన్నిఫర్ తన సోదరి జూన్ ఒడిలో తల పెట్టుకుని కళ్ళు మూసుకుంది. హాస్పిటల్ చేరుకునేసరికి జెన్నిఫర్ చనిపోయింది. ఎటువంటి గొడవ లేదు, ఎటువంటి శబ్దం లేదు. నిశ్శబ్దంగా ఒక ప్రాణం పోయింది. ఇక్కడే అసలు మిస్టరీ మొదలైంది.
డాక్టర్లు జెన్నిఫర్ బాడీకి పోస్ట్మార్టం చేశారు. రిపోర్ట్స్ చూసి అందరూ షాక్ అయ్యారు. ఆమె బాడీలో విషం లేదు, ఎవరూ చంపలేదు, అసలు ఏ అనారోగ్యమూ లేదు. 29 ఏళ్ల పూర్తి ఆరోగ్యంగా ఉన్న అమ్మాయి హఠాత్తుగా ఎలా చనిపోయింది? డాక్టర్లు దానికి అక్యూట్ మయోకార్డిటిస్, గుండె వాపు అని పేరు పెట్టారు. కానీ అది ఎందుకు వచ్చిందో మాత్రం చెప్పలేకపోయారు. ఇది ఇప్పటికీ సైన్స్కి ఒక పెద్ద మిస్టరీ. జెన్నిఫర్ చనిపోయిన వెంటనే జూన్ జీవితం అద్భుతంగా మారింది. 29 ఏళ్ళు మాట్లాడని జూన్ అందరితో మాట్లాడడం మొదలుపెట్టింది. ఆమె అన్న మొదటి మాట, నేను ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నాను. జెన్నిఫర్ నా కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసింది. జెన్నిఫర్ చనిపోయాక జూన్ నిజంగానే ఒక సాధారణ మనిషిలా మారిపోయింది. అందరితో మాట్లాడుతుంది, ఒంటరిగా షాపింగ్కి వెళ్తుంది. జెన్నిఫర్ చావు ఆమెకు కొత్త జీవితాన్ని ఇచ్చింది. ఇది వినటానికి వింతగా ఉన్నా ఇదే పచ్చి నిజం. కవలల మధ్య ఉండే ఆ అంతుచిక్కని బంధం, ఆ మరణ ఒప్పందం ఇప్పటికీ చరిత్రలో ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. మరి మీరేమనుకుంటున్నారు? ఇది జెన్నిఫర్ చేసిన త్యాగమా, లేక కేవలం కాకతాళీయమా? మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మిస్టరీల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.